పైసలు ఇచ్చుకో, భూమి ఆక్రమించుకో. బండ్లగూడలో కోట్ల విలువైన స్థలాలు స్వాహా. హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా ప్రభుత్వ భూములు ఉన్న మండలం బండ్లగూడ. కోట్ల విలువైన సర్కారు భూములను దారాదత్తం చేస్తున్న ఆఫీసర్లు, రెవెన్యూ అధికారులతో కలిసి ప్రభుత్వ భూమిని ప్లాట్లు చేసి అమ్మిన ఒక నాయకుడు, ముడుపుల మత్తులో జోగుతున్న రెవెన్యూ సిబ్బంది. ఆక్రమణల తీరుపై ఆదాబ్ పరిశీలనాత్మక ప్రత్యేక కథనం. జిల్లా కలెక్టర్ గవర్నమెంట్ భూములను కాపాడాలంటున్న స్థానికులు, అవినీతి అధికారులపై చర్యలకు ఉపక్రమించాలని డిమాండ్. తెలంగాణలో అవినీతి అధికారుల రాజ్యం నడుస్తుంది. పైసలకు ఏ పనైనా చేసి పెడుతున్నారు. ప్రభుత్వ ఆస్తులను సైతం కట్టబెడుతున్నారు. రాజకీయ డబ్బు బలం ఉన్న వ్యక్తులకు అమ్ముడుపోతున్నారు. నాది కాదు నా అత్తగారు సొమ్ము అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. కంచే చేను మేసినట్లు ఉంది రెవెన్యూ అధికారుల తీరు. సర్కారు స్థలాలు రక్షించాల్సిన రెవెన్యూ అధికారులే అక్రమార్కులకు కొమ్ము కాస్తుండడం గమనార్హం. నెలల లక్షల్లో జీతాలు తీసుకోవడమే కాక కాసులకు కక్కుర్తి పడి కోట్ల విలువైన సర్కారు భూములను కొందరికి ఆఫీసర్లు దారదత్తం చేస్తున్నారు. ఒకరిద్దరు అధికారులకు కబ్జాలు నిర్మూలించేందుకు అడుగులు వేసిన రాజకీయ మద్దతు వారికి మోకాలడ్డుతుంది. ఈ భారీ స్థాయి భూదందాకు పాతబస్తీ చాంద్రాయణగుట్ట సెగ్మెంట్ బండ్లగూడ కేంద్రంగా మారింది. ఇక్కడి మండల కార్యాలయం పరిధిలో సాగుతున్న ఆక్రమణల తీరుపై ఆదాబ్ ఒక పరిశీలనాత్మక ప్రత్యేక కథనం. అక్రమార్కుల చెరలోనే చెరువులు. సాధారణంగా ఏదైనా ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైనప్పుడు స్థానిక అధికారులు స్పందిస్తారు. ఒకవేళ జరగలేదంటే ఆక్రమణదారులతో కుమ్మక్కని అర్థం చేసుకోవచ్చు. మరి జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా ఆ కబ్జా భాగోతం వెళితే వాస్తవంగా క్షణాల అధికార యంత్రాంగం కదలాలి, కబ్జాకోరులను తీసేయాలి. కానీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక నీటి వనరు కళ్ళ ముందు అన్యక్రాంతమైన ఏ ఒక్క శాఖ అధికారులు కూడా స్పందించకపోవటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని గతంలో జిల్లా పాలనాధికారి ఆదేశించిన ఫలితం లేకపోవటం అధికారులు చేష్టలు అంటే వ్యవహరిస్తున్నారనేది చక్కటి నిదర్శనం. పల్లె చెరువు, గౌస్నగర్ చెరువు, మన్మానికుంట చెరువు, survey number one nought three ఎనిమిది ఎకరాల ఆరు గుంటల ప్రభుత్వ భూమి ఉంది. ఇక్కడ గజం నలభై నుంచి అరవై వేల వరకు ధర పలుకుతుంది. స్థానికంగా ఉండే ఒక నాయకుడు రెవెన్యూ అధికారులతో కలిసి భూమిని కబ్జా చేసి ప్లాట్లు చేసి అమ్మేశాడంటండి ఏకంగా. కోట్ల విలువైన ప్రభుత్వ భూ కోట్ల విలువైన భూములు ఇక్కడే ఉన్నాయి. హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా ప్రభుత్వ భూములు ఉన్నది మండలం షేక్పేట్ తర్వాత స్థానం బండ్లగూడదే. ఇక్కడ సర్కారు జాగాలు పెద్ద విస్తీర్ణంలో ఉన్నాయి. కబ్జాదారులు దర్జాగా వాటిని ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారు. రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోవటం లేదు. క్షేత్రస్థాయి అధికారులు ఒకరు లోపాయికారి వ్యవహారాల్లో పీకలోద్దాకా మునిగినట్టు తెలుస్తుంది. ఇక్కడ కొన్ని స్థలాలకు సంబంధించి న్యాయస్థానం స్టేటస్ కో ఉత్తర్వులు వెలువరించిన కబ్జాదారులు వెనక్కి తగ్గలేదంటే వారు ఎంతకు తెగించారో అర్థం చేసుకోవచ్చు.